ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని బొమ్మిడి కాలువ సమీపంలో పీర్ల చావడి వద్ద నూతనంగా షాపింగ్ కాంప్లెక్స్ రూమ్లను నిర్మించుకునేందుకు జరిగిన భూమి పూజ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఎమ్మెల్యే రామకృష్ణను ముస్లిం సోదరులు శాల్వాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ భూమి పూజ కార్యక్రమం మస్తాన్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ భూమి పూజ కార్యక్రమంలో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామకృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ కౌన్సిలర్ విశ్వనాథంతో పాటు మాజీ పోలేరమ్మ ఆలయ చైర్మన్ తాండవ చంద్రారెడ్డి, సీనియర్ నాయకులు బాబులాల్, ముస్లిం సోదరులు, టీడీపీ నాయకులు ఉన్నారు. ముస్లిం సోదరులకు అండగా ఉంటానని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు.
వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా అన్యాక్రాంతం కాకుండా ఈ ప్రభుత్వంలో గట్టి చర్యలు తీసుకుంటాం. ఎవరైనా ఒకవేళ ఆక్రమించుంటే కూడా అవి కూడా క్లియర్ చేయించి వక్ఫ్ బోర్డు హ్యాండ్ ఓవర్ చేసి ఇదే విధంగా డెవలప్ చేసుకునే విధంగా ఈరోజు ఇక్కడ ఖాళీ ఏర్పడింది కాబట్టి ఆ వక్ఫ్ బోర్డుకి కొన్ని కొట్లు కట్టుకొని దాని రెవెన్యూ వచ్చే ద్వారా వాళ్ళ ఖర్చులు కూడా పెట్టుకునే విధంగా ఈరోజు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. అందుకని మసీద్ డెవలప్మెంట్, ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు ఇంత స్థలం లేదు, ఈ రోడ్ వేసిన దానివల్ల అంతా క్లియర్ అయింది. ఇక్కడ మసీద్ ఏర్పాటు చేసుకొని మసీదు ఖర్చులు కూడా వచ్చే విధంగా దీన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ కొట్లు త్వరితగతిన కట్టి ఆ రెవెన్యూ ద్వారా దాన్ని ఖర్చు పెట్టుకునే దానికి సంవత్సరానికి పీరు చావడి పండగ కూడా ఖర్చు ఉంటుంది, దాన్ని కూడా పెట్టుకునే విధంగా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తుంది. ఆహ్వానించడం జరిగింది. భూమి పూజకు వచ్చి భూమి పూజ చేయడం కూడా జరిగింది. ఇది త్వరితగతిన పూర్తయి మళ్ళా ఓపెనింగ్ కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను.
దా దా చలి నువ్వు చలేసి మళ్ళీ ఆయన పూలు చల్లి మొత్తం చలి. కృష్ణ తీసుకో.
ఉండండి సార్ కలుతా.
సార్ ఇక్కడ పూలు తీసుకో. నువ్వు తప్ప అప్పుడే.